పుత్రుడైన భక్త ధ్రువుని గురించి తొలుత పలకడం మొదలుపెట్టాడు. పుణ్యకర్మలను వర్ణించి అతను పరమ ఉత్సాహాన్ని కలిగి ఉండడమే దానికి కారణము. ఎందుకు మైత్రేయుడు సడన్ గా ఇక్కడికి వచ్చేసాడు? భక్తులు ఏం చేస్తారు? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. వినపడుతుంది కదా అందరికీ? భక్తులు ఏం చేస్తారు అంటే పుణ్యకర్మలను గురించి వర్ణించగోరాడు కనుక ప్రియవ్రతుడు మనువు తొలిపుత్రుడు కాగా ఉత్తానపాదుడు రెండవ తనయుడైన మైత్రేయముని ఉత్తానపాదుని సుతుడైన భక్త ధ్రువుని గురించి తొలుత పలుకుతున్నాడు. మొదటి కొడుకు ప్రియవ్రతుడు, పెద్ద కొడుకు గురించి చెప్పట్లా. రెండో కొడుకు ఉత్తానపాదుడు. ఆయన గురించి ఎందుకు చెబుతున్నారు మైత్రేయముని అంటే అతని కొడుకే భక్త ధ్రువుడు, ఉత్తానపాదుడు కొడుకు. అంటే పుణ్యకర్మలు చేసిన భక్తుల గురించి చెప్పడానికి భక్తులు ఇష్టంగా ఉంటారు. హంసల్లాగా, భక్తులు అంటే హంసల్లాగా. హంసలు ఏం చేస్తాయి? పాలు నీళ్లు కూడా వేరు చేస్తాయి, స్వచ్ఛమైన నీళ్ళలోనే తిరుగుతాయి. కాకులు మంచి నీళ్ళలోనూ ఉంటాయి, బురద కుంటల్లోనూ ఉంటాయి. చచ్చిన శవాల మీద కూడా వాలి పొడుచుకొని పొడుచుకొని దాని పురుగులు పట్టిన శవాన్ని కూడా పొడుచుకొని తింటుంది. అట్లా భక్తిలో ఉన్న వాళ్ళు అయితే భగవంతుని విషయాలు చర్చ చేస్తారు. భక్తిలో లేని వాళ్ళు ఏం చేస్తారు? లోకుల విషయాలు, లౌకికమైన విషయాలు మాట్లాడతారు. అదే గుర్తు. మనం ఏం మాట్లాడుతున్నామో అదే మన ప్రవర్తనకి, మన భక్తికి నిదర్శనం. 24 గంటలు దేన్ని ఆలోచిస్తున్నాం? మయ్యాసక్త మనఃపార్థ అంటున్నాడు కృష్ణ. ఈ ఆసక్తి నా మీద పెట్టుకొని మనం దేన్ని ఆలోచిస్తున్నాం? మన మనసు ఎక్కడ పెడుతున్నామంటే వాళ్ళ మీద, వీళ్ళ మీద. అట్లా పెట్టినప్పుడు మన మనసు దేవుడి మీదకి ఎక్కడ వస్తుంది? ఇంకా వస్తుంది. మనం అప్పుడు దాకా వేరే విషయాలు మాట్లాడతాము, కాసేపటికి మళ్ళీ మనం జపమాలు పట్టుకుంటాము. చేతిలో జపమాల మనసు ఎక్కడుంది? అందుకనే భగవంతుడు ఏం చెప్తున్నాడు? సవై మన కృష్ణ, భాగవతంలో శుకదేవ గోస్వామి చెబుతున్నారు, సవై మన కృష్ణ పదారవిందయో వచాంసి వైకుంఠ గుణానువర్ణనే. మనసును భగవంతుని పాదాల మీద లగ్నం చేయాలి, వాక్కులని వైకుంఠ వాసుల యొక్క గుణగణాలను కీర్తించాలంట. అందుకని ఇక్కడ ఉత్తానపాదుడి యొక్క కొడుకు గొప్ప భక్తులు కాబట్టి ఆ భక్తుల గురించి మాట్లాడటానికి మైత్రేయముని చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అందుకని సడన్ గా రెండో కొడుకైన ధ్రువుడి గురించి చెప్పడం మొదలు పెట్టాడు ఆయన ఇక్కడ విదురుడికి. ఈ విధముగా భక్త ధ్రువుని గురించి తొలుత పలకడం మొదలు పెట్టాడు మైత్రేయముని. పుణ్యకర్మలను వర్ణించి అతను పరమ ఉత్సాహాన్ని కలిగి ఉండడమే దానికి కారణము. భక్త ధ్రువుని యొక్క జీవిత చరిత్ర భక్తులకు పరమ ఆకర్షణమైనది. భక్తులకు ఏం ఆకర్షణ ఉండాలి? భక్తుల గొప్పతనము, భగవంతుడు లీలలు చెప్పుకోవడానికి భక్తులు ఆసక్తి కలిగి ఉండాలి. లౌకికమైన విషయాల మీద కాదు మనం ఉండాల్సింది. ఇక్కడ ఏం చెప్తున్నారు చతుశ్లోకి భగవద్గీతలో? మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంత్యస్య మాం నిత్యం తుష్యంతి చ రమంచిత.
మచ్చిత్త మద్గ, వాళ్ళ భక్తుల చిత్తం అంటే భగవంతుని మీదనే ఉంటుంది. మద్గత ప్రాణ, వాళ్ళ ప్రాణాలు నా మీదనే నిలుపుకుంటారు. బోధయంతా పరస్పరం, ఒకరికొకరు ఆయన గురించే మాట్లాడుకుంటారు. ఎవరైనా ఉన్నారా ఇక్కడ అట్లా క్లాసులో లైన్ లో ఉన్నాడు కానీ ఇక్కడ కానీ దేవుడి గురించి మాత్రమే మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఎవరైనా? నేనైతే లేను. మనం నోరు తెరిస్తే వేరే వాళ్ళ గురించే చెప్తూ ఉంటాము. కనుక భక్త ధ్రువుడి జీవిత చరిత్ర భక్తులకు పరమ ఆకర్షణీయమైంది. భౌతిక సంపద ఏ విధంగా వైరాగ్యాన్ని పొందవలనో, తీవ్ర తపస్సు ద్వారా ఏ విధంగా భక్తిని పెంచుకోవచ్చునో మనిషి ధ్రువుడి కర్మల ద్వారా నేర్చుకోవాలండి. ధ్రువ చరిత్ర శ్రవణము ద్వారా మనిషి భగవంతుని యందు విశ్వాసాన్ని పెంచుకొని ఆ దేవదేవుడితో ప్రత్యక్ష సంబంధాన్ని పొందగలడు. ఆ విధముగా అతను శీఘ్రమే దివ్యమైన భక్తి ఒక స్థాయికి ఎదగగలడు. భక్త ధ్రువుడు కావించిన తీవ్రమైన తపస్సు శ్రోతల హృదయాల్లో శీఘ్రమే భక్తి భావన ఉద్దీపము చేస్తుంది. ఏం చెప్తున్నారు ఇక్కడ? భక్తి ఒక స్థాయికి వెళ్తారు. ఎప్పుడైతే భక్త ధ్రువుడు కావించిన తీవ్ర తపస్సు, అతను చేసిన పట్టుదల, అతను భగవంతుడి మీద నమ్మకము, దాన్ని ఎప్పుడైతే వింటామో శీఘ్రమే మనలో భక్తి భావన పెరుగుతుందంట. చూద్దాం ఎవరెవరికి ఎంతవరకు వస్తారు. రాజు తన ఇద్దరు పుత్రుల సమాన అనురాగాన్ని కలిగి ఉన్నాడు. కనుక ఉత్తముడితో పాటుగా ధ్రువుని కూడా ఒడిలోకి తీసుకోవాలని భావించాడు. కొంచెం ఉంది ఆయనకి, కానీ తీసుకుంటే ఏమవుతుంది? చిన్న భార్య కోపం వస్తుంది. కోపం వస్తే ఆమె దూరం అయితే ఆయన బతకలేడు కదా. అట్లా అటాచ్మెంట్ వల్ల మనసులో ప్రేమను అణిచిపెట్టేశారు అనమాట. దానివల్ల ఏమవుతుంది? చాలా పెద్ద నష్టం కలుగుతుంది. దేనికి అటాచ్ అవ్వాలి మనం? భగవంతుని పాదాలకు అటాచ్ అవ్వాలి, భక్తులకు అటాచ్ అవ్వాలి. ఒక ఉదాహరణకు చెప్పుకుంటే ధృతరాష్ట్రుడు ఉన్నాడు. ఎవరికి అటాచ్ అయ్యాడు ఆయన? ధర్మానికి అటాచ్ అయ్యాడా? సాక్షాత్ యమధర్మరాజే విదురుడు, ఆయనకు అటాచ్ అయ్యాడా? కొడుకు అటాచ్ అయ్యాడు. కొడుకు ఎన్ని తప్పులు చేసినా మా పుత్ర మమకారంతో నా కొడుకు ఏం తప్పు చేయట్లే, అది న్యాయమే, అది న్యాయమే అని తీసుకొస్తే చివరికి ఎవరు నష్టపోయారు? ఎంత నష్టపోయారు చెప్పుకోలేని నష్టం. 100 మంది కొడుకులు ఉంటే ఒక్కళ్ళు కూడా లేరు. వృద్ధుడు ఆ వయసులో 100 సంవత్సరాలు ఉన్నాయి, 100 110 ఆ వయసులో ఇంకెక్కువే ఉండొచ్చేమో. కృష్ణాకే 125 సంవత్సరాలు కురుక్షేత్ర యుద్ధం. ఈయన ఇంకా పెద్దవాడు కదా, ఇంకా ఎక్కువ వయసు ఉంటుంది, అంటే 150 సంవత్సరాలు ఉండి ఉంటుంది అప్పుడు అతను. 150 ఉందో ఇంకా ఎక్కువ ఉందో తెలీదు. ఆ వయసులో ఎంత దుఃఖం చెప్పు. అంటే ఎప్పుడైతే స్వార్థంతో కొడుకు యొక్క తప్పును సమర్థించాడో దానికి ఫలితాన్ని అనుభవించాడా లేదా?
అయినా సురుచి గల పక్షపాతం వలన అతను ధ్రువుణ్ణి ఆదరించలేకపోయాడు. రాజుభావాన్ని ఎరిగిన సురుచి అప్పుడు మిగులు గర్వంతో తన రాజుకు గల అనురాగాన్ని గూర్చి పలకడం మొదలుపెట్టింది. స్త్రీ స్వభావం ఇది. తన ఎడ భర్త సుముఖుడిగా ఉన్నాడని, ప్రత్యేక అనురాగాన్ని కలిగి ఉన్నాడని గుర్తించగానే స్త్రీ దాని లాభాన్ని పొందగోరుతుంది. అటువంటి లక్షణాలు స్వయంభూమను వంశం వంటి అత్యున్నత వంశంలో కూడా కనిపిస్తున్నాయి. కనుక సారాంశం ఏమంటే స్త్రీ స్వభావము సర్వత్రా కనిపించేది, గోచరించేది అయి ఉన్నదంటే కనిపిస్తుందంట. అది స్త్రీ యొక్క స్వభావం. రాజు ఒడిలో గాని రాజు సింహాసనం పైన గాని కూర్చోవడానికి కేవలము రాకుమారులయ్యేటే యోగ్యత కాదని సురుచి భక్త ధ్రువుడితో అతి గర్వంతో పలికింది. ఆ అధికారము ఆమె గర్భమందు జన్మించడం పైనే ఆధారపడి ఉన్నది. కానీ అవ్యక్తమైన కానీ అన్యముపై కాదు. అంటే సురుచి ధ్రువుడితో అతి గర్వంగా పలికింది. ఆ అధికారం ఆమె గర్భంలో జన్మించడం పైన ఆధారపడి ఉన్నది, కానీ వేరే దాని మీద లేదు. అనగా పరోక్షంగా ఆమె ధ్రువుడికి చెప్పింది ఏంటంటే, అతను రాకుమారుడు అయినప్పటికీ కూడా వేరొక రాణి కడుపులో పుట్టాడు కాబట్టి అక్రమ సంతానంగానే భావించబడతాడు అని అంటున్నారు. ఎందుకు? తండ్రికి ఇష్టం లేని భార్య కడుపును పుట్టాడు కాబట్టి. చిన్న పిల్లవాడైన ధ్రువుడు సహజంగానే తన తండ్రి యొక్క ప్రేమను అనురాగాన్ని కలిగి ఉన్నాడు. తన తల్లుల మధ్య అంతరము కలదని అతను ఎరుగకున్నాడు. కానీ ఆ భేదము సురుచి తెలియజేసింది. మేమిద్దరం తండ్రి కొడుకులమే కదా, ఆయన కొడుకులమే కదా అనుకుంటున్నాడు. కానీ నా తల్లి మీద ఆయనకు ప్రేమ లేదు, నన్ను దగ్గరకు తీయట్లేదు అనుకోలేదు, చిన్నపిల్లవాడు కాబట్టి. ఆ భేదం ఏంటో సురుచి తెలియజేస్తే, నువ్వు ఆయనకి ఇష్టం లేని నా కడుపులో పుట్టావు కాబట్టి నీకు అవసరం లేనాడు అక్రమ సంతానం లాగానే అని చెప్పి నిందిస్తుంది. బాలుడైనందున అతను ఇరువురు రాణుల మధ్య అంతరాన్ని తెలుసుకోలేకపోయాడని ఆమె ధ్రువుడితో పలికింది. సురుచి గర్వంతో పలికిన మరొక వాక్యం. ముందేమంది? అక్రమ సంతానంగానే భావించబడతావంది. ఇప్పుడు మీ తల్లి మధ్య తేడా ఉందని తెలుసుకో నువ్వు ఫస్ట్. మీ అమ్మ స్థానం వేరు, నా స్థానం వేరు. నేను రాజు హృదయంలో ఉన్న మీ అమ్మ పాదాలు కడగలేదని ఇట్లా మళ్ళీ గర్వంతో పలికింది. అంటే మనలో ఉన్న గర్వం అలా పలికిపిస్తుంది అనమాట. సురుచి ధ్రువుడి ఎడ ఎంత ఈర్ష్య కలదంటే దేహత్యాగం చేయమని ఆ బాలుతో పరోక్షంగా పలికిందంటే, నువ్వు చచ్చిపోయి పుణ్యం చేసుకుని మళ్ళీ నా కడుపులో పుడితే నీ తండ్రి కూర్చుని అర్హత వస్తుంది అంటే చచ్చిపోమని ఇండైరెక్ట్ గా చెప్తుందా అంద కదా. నీ భగవంతుని అనుగ్రహం లేక నువ్వు ఆ కడుపును పుట్టావు. ఇప్పుడు భగవంతుని అనుగ్రహాన్ని పొందాలి, మళ్ళీ పుట్టాలి అంటే నువ్వు కడుపులో చచ్చిపోవాల్సిందే కదా. ఇండైరెక్ట్ గా చనిపోమని కూడా చెప్తుందా.
దేహత్యాగం చేయని ఆ బాలుతో పరోక్షంగా పలికింది. ఆమె అభిప్రాయం ప్రకారం తొలుత అతను మరణించి తిరిగి తన గర్భంలో జన్మించవలెను. అప్పుడే తండ్రి సింహాసనం అధిష్ఠించడం ధ్రువుడికి సాధ్యమవుతుంది. నువ్వు చనిపోయి మళ్ళీ పుడితే అప్పుడు నా కడుపులో అప్పుడు నేను అక్కడ కూర్చొని ఇస్తానంటుంది. మనిషి శోకముతో ఉన్నప్పుడు దావాగ్ని అందు మాడిన పత్రం వల్లే అవుతారు. బాగా దుఃఖం వస్తే ఏమవుతుంది? దుఃఖం అంటే ఏంటి? అగ్ని కాలుస్తుంది లోపల నుంచి, వేడిగా ఉంటుంది. వేడి దగ్గరలాగా పచ్చాకులు తీసుకెళ్లి తమలపాకులు వేడి దగ్గర పెడితే ఏమవుతాయి? అట్లా మనం ఏడ్చేటప్పుడు అంటే మనలో దుఃఖం ఉన్నప్పుడు ఆ మాడిన ఆకులాగా అవుతామంట. ఎక్కడ దాకా వచ్చాను? సురుచి ధ్రువుడు ఎంత ఈర్ష్య కలది అంటే దేహత్యాగం చేయమని పలుకుతుంది. ఆమె అభిప్రాయం ప్రకారం తొలుత అతను మరణించి తిరిగి తన గర్భంలో జన్మించాలి, అప్పుడే తండ్రి దగ్గర కూర్చునే అర్హత వస్తుంది అంటుంది. తర్వాత మనిషి దుఃఖాన్ని పొందినప్పుడు అది దావాగ్ని అందు మాడిన పత్రం వల్లే అవుతుందంట మనసు. సునీతి పరిస్థితి ప్రస్తుతం అదే విధంగా ఉంది. ఆమె ముఖమంతా కూడా వాడిపోయి వేడి తగిలి మాడిన ఆకులాగా అయిందంట దుఃఖంతో. సవతి యొక్క పరుషవాక్కులు అగ్నితో తప్పించిపోయింది. భర్త ప్రేమకు నోచుకోలేకపోయినా సవతి అలా గర్వంతో పలికిన పలుకులకి ఆమె మనసు కాలినట్టుగా అయిపోయింది అనమాట. గర్వంతో ఆమె కళ్ళు మూసుకుపోయినాయి. ఈమెకి బాధతోటి మనసు కాల్చినట్టు అవుతుంది. సురుచి తన సవతి పుత్రుడైన ప్రయోగించిన పరుషవాక్యము నిజానికి ఇక్కడ ఇంకేమంటుందంటే సునీతి, ఓ పుత్ర, ఆమె పలికిందంతా సత్యమే. ఎందుకంటే నీ తండ్రి నన్ను భార్యగా కానీ కనీసము ఒక సేవకురాల్లా కూడా భావించడు. నన్ను స్వీకరించినందుకు అతను సిగ్గుపడుతున్నాడు. అనగా నీ ఒక దురదృష్టవంతురాలి కడుపున పుట్టి ఆమె స్తన్యముతో పోషించబడావంటే వాస్తవమైన విషయం అంటుంది. తర్వాత ఓ పుత్ర, నీ సవతి తల్లి సురుచి పలికింది వినడానికి కటువుగా ఉన్న యథార్థమే. కనుకనే నీ సోదరుడైన ఉత్తముడు వలె నీవు కూడా అతని సింహాసనాన్ని అధిష్ఠింప కోరుదువేని అసూయను వదిలి ఈ సవతి తల్లి ఉపదేశాన్ని పాలించ శీఘ్రమే ప్రయత్నించు. ఇకేమాత్రము జాగు అంటే లేటు చేయకుండా దేవదేవుని పాద పద్మ సేవలో ఉండు నువ్వు అని.
తర్వాత సునీతి ఇంకా ఎలా పలుకుతుంది? దేవదేవుడు ఎంతటి గనుడు అంటే కేవలం అతని పాద పద్మ పరిచర్యతోటే నీ ప్రపితామహుడగు బ్రహ్మదేవుడు ఈ సృష్టి మొత్తానికి కావాల్సిన యోగ్యతను పొందాడు. ఎవరిని మహాయోగులు కూడా మన ప్రాణాలు అర్పించి నియమించి అర్చిస్తున్నారో అట్టి ఆదిదేవుని కరుణ చేతనే అతను అజుడు సర్వప్రధానుడు అతను సర్వోత్కృష్ట పదములో నిలిచి ఉన్నాడు. ధ్రువుడి యొక్క ప్రపితామహుడైన బ్రహ్మదేవుడు ఉపమానము సునీతి ఉదహరిస్తుంది. బ్రహ్మ కూడా జీవుడే అయినా తన తపోనిష్టతో భగవంతుని కరుణను పొంది అత్యున్నతమ విశ్వ సృష్టికర్త స్థానాన్ని పొందగలిగాడు. అంటే ఒకళ్ళు ఒక స్థానంలో ఉన్నారు అంటే అది ఎలా వస్తుంది? ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చెప్తున్నాను, నువ్వు కూర్చొని చెప్పగలవా భాగవతం? అంటే ఈ స్థానాన్ని ఎవరిచ్చారు అంటే అప్పుడు ఆ చెప్పే దాంట్లో కూడా మనం దోషాలు చూస్తున్నాం అనుకో, ఎవరో దోషాలు చూస్తున్నట్టు అంతే కదా. ఆ వ్యక్తి చెప్పే అవకాశం ఇచ్చింది భగవంతుడే, చెప్పగలిగే శక్తిని ఇచ్చింది కూడా భగవంతుడే. లేకపోతే శాస్త్రం ఎలా అర్థమవుతుంది? మీరు వింటున్నారు, మీకు ఏమైనా అర్థమవుతుందా? విన్నప్పుడు ఊహ అనిపిస్తుంది నేను చెప్పింది, తర్వాత ఏమనిపిస్తుంది? ఒక్క మొక్క కూడా గుర్తుండదు, ఆచరించరు. ఇటు వింటారు, ఇటు చేస్తారు. అంటే బాడీ ప్రజెంట్ ఉంటుంది, మైండ్ ఆబ్సెంట్. అప్పుడు అట్లా చెప్పే దాంట్లో కూడా భాగవతంలో కూడా దోషాలు చూస్తే ప్రామాణికమైన శాస్త్రాలను వ్యతిరేకించడం అవుతుంది. అది అనామ అపరాధాల్లో ఒక అపరాధం. కనుక సునీతి ఉదహరిస్తుంది, బ్రహ్మ కూడా జీవుడైన తపోనిష్టతో భగవంతుని కరుణను పొంది అత్యున్నతమైన విశ్వ సృష్టికర్త స్థానాన్ని పొందగలిగారు. అట్లే ఇక్కడ కూర్చొని భాగవతం చెప్పగలుగుతున్నానంటే ఆయన ఎన్ని సంవత్సరాల దాకా శక్తిని అప్పుడు దాకానే చెప్పగలరు. తర్వాత చెప్తామన్నా కూడా పుస్తకం చూసి చెప్తామన్నా కూడా నోరు పెగలదు, మాట్లాడదు. ఎందుకు? మనం ఓన్గా చేయాలనుకున్నాం కాబట్టి. అందుకనే ప్రతి ఒక్కటి కూడా భగవత్ సంబంధంలో చూసినప్పుడే మన జన్మ సార్థకం అవుతుంది. కనుక ఏ ప్రయత్నం అందైనా సరే శ్రీకృష్ణుడి కరుణపైనే తప్పక ఆధారపడవలెను. ఈ విషయము సవతి తల్లితో ధ్రువుడికి సూచిస్తుంది. సవతి తల్లి ఇప్పుడు సొంత తల్లి అయిన సునీత కూడా దాన్ని స్థిరపరిచింది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏం చేయాలి మనం? అని చదువుతున్నా వినండి. మనిషి తీవ్ర తపస్సు నిష్ఠ చేయడమే గాక దేవదేవుడు శ్రీకృష్ణ కరుణ తప్పక ఆధారపడాలంట మనం ఆయన కరుణ మీద. ఆయన కరుణ ఉంటే కనుక మనకి మన ఎవరు నిందిస్తారు, మన ఎవరు బాధ పెడతారు, మన కష్టాలు ఎందుకు వస్తాయి? ఆయన కరుణ పొందలేకపోయామంటే మనలో లోపం ఉందా, దేవుళ్ళ లోపం ఉందా?
భగవంతుని కరుణపైన ఆధారపడవలను. ఈ విషయం సవతి తల్లితో ధ్రువుడికి సూచించింది ఆమె. దేవుడు కరుణ లేదు కాబట్టి నువ్వు ఆ కడుపును పుట్టావు, ఇప్పుడు ఆయన కరుణ పొందిన తర్వాత నా కడుపులో పుట్టిన వాడు కూర్చుంటావని అంటుంది. సవతి తల్లి అన్నమాటే కన్న తల్లి కూడా చెప్తుంది. ఆమె ఏమంటుంది, అవును నాయన, నీ తండ్రి నన్ను దాసిలా కూడా చూడ్డు, కాబట్టి నువ్వు ఆ భగవంతుని పాద పద్మాలకే శరణు వేడు, లేటు చేయకుండా శీఘ్రమే వెళ్ళి ఆయన్నే ప్రార్థించు నువ్వని సవతి తల్లి మాటనే దృఢం చేసి తల్లి అదే చెప్తుంది. మరి ధ్రువుడు ఏమన్నా ఇదేంది ఆమె తిట్టిన తిట్లే నువ్వు కూడా చెప్తున్నావు తిట్టకుండా అని చెప్పి ఎదిరించలేదు. వెంటనే తల్లి చెప్పగానే అంత చిన్న పిల్లవాడు అడవికి బయలుదేరి వెళ్ళిపోయాడు తపస్సు ద్వారా భగవంతుని కరుణను పొందడానికి. మనము విన్న కాసేపే విన్నాకరే ఇవాళ క్లాసులో ఇది చెప్పింది ఇది ఆచరిద్దాం అనుకోరు, మీకు నచ్చినట్టు మీరు బతకాలి. అందుకని నేనేమనుకుంటానంటే భాగవతం చెప్తూ మిమ్మల్ని ఉద్ధరిస్తున్నాను అనుకోను, నన్ను నేను ఉద్ధరించుకుంటున్నా. నేను చెప్పడం ద్వారా నన్ను నేను ఉద్ధరించుకుంటున్నా, విని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకుంటారు. గ్రంథరా శ్రీమద్భాగవతం కీ జై, కలియుగ ధర్మ హరినామ సంకీర్తన్ కీ జై, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. రేపు నుంచి సునీతి ఉపదేశాలు ధ్రువుడు అడవికి వెళ్ళడము చాలా బాగుంటది ఇంట్రెస్ట్ గా. హరే కృష్ణ అందరికి. ఇప్పుడు మన వైష్ణవులు ప్రణామం చేద్దాం. వైష్ణవులు పరమదయాస.